అధ్యక్ష, ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. గౌరవనీయులైన గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని పెద్దలు టి జీవన్ రెడ్డి గారు ప్రతిపాదించి, మహేష్ కుమార్ గౌడ్ గారు సమర్థించి, అదేవిధంగా ఈ చర్చలో శేరి సుభాష్ రెడ్డి గారు, అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు, తాతా మధుసూదన్ గారు, తీన్మార్ మల్లన్న గారు, ఏవిఎన్ రెడ్డి గారు, రఘోత్తం రెడ్డి గారు, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, కల్వకుంట్ల కవిత గారు, ఆమెర్ అలీఖాన్ గారు, మీర్జా రియాజుల్ హుస్సేన్ ఎఫెండి గారు, చల్లా వెంకటరామరెడ్డి గారు, బల్మూర్ వెంకట నరసింహరావు గారు వారి వారి అభిప్రాయాలను తెలిపి ఈ చర్చలో పాల్గొని తమ అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది అధ్యక్ష. ఈ చర్చలో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. భారత రాజ్యాంగం మనకు అందించిన స్ఫూర్తి, ఆదర్శాలు, ప్రజాస్వామ్య సాంప్రదాయాలకు కట్టుబడి కాంగ్రెస్ పార్టీ శాసనసభ, శాసనమండలి సమావేశాలను నిర్వహిస్తుంది అధ్యక్ష. కొన్ని అంశాలను ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష, తెలంగాణ ప్రజలకు కానీ ఈ సభలో ఉన్న సభ్యులకు కానీ. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఎప్పుడైనా బడ్జెట్ ప్రవేశపెట్టే సమావేశాల్లో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ గారి ప్రసంగంతో సమావేశాలు మొదలవుతాయి. ఆ తర్వాత వారి ప్రసంగం మీద చర్చ జరిపి, ఆ తర్వాత బడ్జెట్ను ప్రతిపాదించి, ఆ తర్వాత శాసనసభ సమావేశాలు కొనసాగుతాయి. సుదీర్ఘమైన పార్లమెంటరీ పార్టీ అనుభవాలు ఉన్న మీరు మీకు ఈ విషయాలన్నీ తెలుసు. కానీ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో గత ప్రభుత్వం గవర్నర్ గారి ప్రసంగం లేకుండానే శాసనసభ బడ్జెట్ సమావేశాలను నిర్వహించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో కూడా అదే రీతిన అదే విధమైన ప్రజాస్వామిక వ్యతిరేక విధానాలను వారు అవలంబించాలనుకున్నప్పుడు హైకోర్టు తీవ్రమైన వ్యాఖ్యలు చేసి ప్రభుత్వానికి సూచన చేయడంతో రెండు వేల ఇరవై మూడులో గవర్నర్ గారి ప్రసంగాన్ని వారు తప్పనిసరి పరిస్థితిలో ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించడానికి అవకాశం ఇచ్చారు. అధ్యక్ష, గడిచిన పదిహేను నెలలు ప్రజాపాలనలో మా ప్రభుత్వంలో జరిగిన సాధించిన విజయాలను, తీసుకున్న నిర్ణయాలను నూటికి నూరు శాతం మేము ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసే ప్రయాణంలో చిత్తశుద్ధితో పనిచేస్తున్న అంశాన్ని మేము నిరూపించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ప్రజల సంక్షేమం, ప్రజా శ్రేయస్సు కోసం మేము తప పరితపిస్తున్న తీరును ఉన్నది ఉన్నట్టుగా కళ్ళకు కట్టినట్టుగా మేము చెప్పే ప్రయత్నం చేసినాం అధ్యక్ష.
అన్ని రంగాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే సమున్నతంగా నిలబెట్టేందుకు నిర్విరామంగా మేము చేస్తున్న ప్రయత్నాలకు గవర్నర్ గారి ప్రసంగం అద్దం పట్టింది అధ్యక్ష. శాసనసభలో హుందాగా వ్యవహరించాల్సిన ప్రతిపక్ష సభ్యులు కొందరు గవర్నర్ ప్రసంగం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రసంగంలా ఉందని మాట్లాడారు అధ్యక్ష. అధ్యక్ష, తమరికి తెలుసు, సాధారణ శాసనసభ ఎన్నికలు జరిగేటప్పుడు వివిధ రాజకీయ పార్టీలు ఆ పార్టీ యొక్క విధి విధానాలను ఎలక్షన్ మేనిఫెస్టో ద్వారా మనం ప్రజలకు వివరిస్తాం. కాంగ్రెస్ పార్టీ కూడా ఎలక్షన్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా సహచర మంత్రివర్గ సభ్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు చైర్మన్గా ఉండి వివిధ నియోజకవర్గాలు, వివిధ జిల్లాలు, రాష్ట్రం నలుమూలల్లో తిరిగి ప్రజా సంఘాలతో పాటు, రైతు కూలీ సంఘాలతో పాటు, విద్యార్థి యువకులతో పాటు చాలా సంఘాలను కలిసి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను సేకరించి అభిప్రాయాల మేరకు ఎన్నికల మేనిఫెస్టోను తయారు చేశాం. ఆ ఎన్నికల మేనిఫెస్టోను మేమందరం ప్రజల దగ్గరికి వెళ్ళి వివరించడంతో మార్పు రావాలి, మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని ప్రజలు ఒక తీర్పిచ్చి మాకు అధికారాన్ని అప్పచెప్పారు. అధికారాన్ని అప్పచెప్పిన తర్వాత మా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాల ప్రాతిపదికననే ప్రభుత్వం యొక్క పరిపాలన కార్యాచరణను మేము చేపట్టడం జరిగింది. మేము ఏ కార్యాచరణతో పరిపాలన చేపట్టినామో గత పదిహేను నెలల నుండి మా ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సుపరిపాలన కావచ్చు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని తయారు చేసిన ప్రసంగాన్ని రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించిన అంశాలనే గవర్నర్ గారు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇది రాజ్యాంగము కల్పించిన అవకాశము, రాజ్యాంగం కల్పించిన వెసులుబాటు. అంటే ఒక రాజకీయ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోను తీసుకెళ్లి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల చేత ఆమోదింపజేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి, ఏర్పాటు చేసిన ప్రభుత్వంలో మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన విధానాలనే మంత్రివర్గం ఆమోదించి గవర్నర్ గారి ప్రసంగాన్ని మొదలు పెడతారు. మరి ఈరోజు తమరి ద్వారా ప్రతిపక్షాలు నేను అడుగుతున్నా అధ్యక్ష, కాంగ్రెస్ పార్టీ విధానాలనే గవర్నర్ గారి ప్రసంగంలో పొందుపరచడం జరుగుతుంది. ప్రజల చేత తిరస్కారానికి గురై పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని చెరబట్టి ఈరోజు రాజకీయంగా మనుగడ కోల్పోతున్న వాళ్ళ ఆలోచనలు గవర్నర్ గారి ప్రసంగంలో ఉండవు అధ్యక్ష. నేను అదే విషయం చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నా ప్రతిపక్ష పార్టీలకు, కానీ వాళ్ళు వినడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈ చర్చ జరిగితే వాళ్ళు చేసిన తప్పులు చర్చకు వస్తే ఇక ఆ చర్చ ద్వారా వాళ్లకు తలెత్తుకొని తిరగలేని పరిస్థితి ఉంటుంది అని చెప్పి వాళ్ళ ఆలోచనతోని ఈ రకమైన వ్యవహారం ఈ రకంగా వ్యవహరిస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఏళ్ళకేళ్ళుగా తెలంగాణకు పోరాడిన చరిత్ర ఉంది. అణిచివేతను, అహంకారాన్ని ధిక్కరించి ఎదిరించే ఉద్యమ పునాదులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రానికి. పదేండ్ల విధ్వంసం, నియంత్ర పోకడల నుంచి తెలంగాణలోని నాలుగు కోట్ల మంది ప్రజలు మార్పును కోరుకొని ఆ మార్పులో భాగంగానే మాకు అధికారాన్ని అందించారు అధ్యక్ష. అందుకే ఈరోజు ఇక్కడ ఉన్నాం మేము. ఈరోజు ఈ బాధ్యత, ఈ కుర్చీ ఎవరో ఇస్తే వచ్చింది కాదు అధ్యక్ష. ప్రజలు తీర్పు ఇచ్చి, ప్రజలు కోరుకొని ఇక్కడ ఉన్న వాళ్ళను కుర్చీలో నుంచి దించి పది సంవత్సరాలు వాళ్ళు చేసిన విధ్వంసాన్ని ప్రజలు గమనించి ప్రజా తీర్పు ద్వారా మేము ఇక్కడికి వచ్చినాం అధ్యక్ష. ఎవరి దయా దాక్షిణ్యాలతోటో లేకపోతే ఎవరో కరుణిస్తేనో ఈరోజు ఈ కుర్చీలో లేము అధ్యక్ష. అదేవిధంగా పరిపాలన చేపట్టిన మొదటి రోజు నుంచే ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తూనే ఉన్నాం అధ్యక్ష. అందుకే ఈరోజు తెలంగాణలో ఉండే రైతుల కోసం, మహిళల కోసం, యువత కోసం, విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యమకారుల కోసం, అమరవీరుల కుటుంబాల కోసం ఈ రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమాన్ని అమలు చేస్తూ ప్రజలకు ఒక పారదర్శకమైన పరిపాలన అందించడానికి మేము పూర్తి స్థాయిలో పనిచేసినాం. మేము కట్టుబడి ఉన్నాము ఈ రకమైన పరిపాలన అందించడానికి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, తమ మీరు తమరికి తెలుసు, ఈరోజు పదే పదే ప్రతిపక్షాలు నేను మాట్లాడిన అంశాలను వక్రీకరించి వాళ్ళు వాళ్ళకు కావలసినట్టుగా అన్వయించుకొని, ఎందుకంటే నేను వివరాలు చెప్పబోయే ముందు వివరణ తమరు ఆదేశాలు ఇచ్చిండ్రు, ముఖ్యమంత్రి గారి ప్రసంగంలో ఈ విషయం ప్రస్తావిస్తారు అని. అందుకే ముందుగా ఆ విషయాన్ని ప్రస్తావించి నేను మిగతా వివరాల జోలికి వెళ్ళదలుచుకున్నా అధ్యక్ష. స్టేచర్ గురించి చర్చ జరిగింది అధ్యక్ష. నేను చెప్పిన, నేను మాట్లాడిన మాట కట్టుబడి ఉన్న అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు కంటే ముందు బీఆర్ఎస్ పార్టీకి అధికారిక అధికారిక స్టేచర్ ఉండే అధ్యక్ష. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ను అధికారంలో దించి ప్రతిపక్ష స్టేచర్ ఇచ్చిండ్రు అధ్యక్ష. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎనిమిది సీట్లలో డిపాజిట్లు పోగొట్టి గుండు సున్నా ఇచ్చి ఆ పార్టీని మార్చరీకి పంపించిందని చెప్పిండ్రు అధ్యక్ష. నేను ఈ రోజు కూడా నా మాట కట్టుబడి ఉన్నా. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు కంటే ముందు ఆ పార్టీకి ఉన్న స్టేచర్ అధికారము డిసెంబర్ మూ మూడు తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత ఆ పార్టీకి ప్రతిపక్ష స్టేచర్ వచ్చింది. డిసెం అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల తర్వాత స్టేచ స్ట్రెచర్ మీద నుంచి ఆ పార్టీ ఈరోజు మార్చరీకి వెళ్ళిందని నేను చెప్పిన అధ్యక్ష. ఇందులో తప్పేముంది అధ్యక్ష? ఎందుకు వాళ్ళు వ్యక్తికి అన్వయించుకుంటున్నారు? ఈరోజు చంద్రశేఖరరావు గారి దగ్గర ఉన్న కుర్చీ, హోదా, ముఖ్యమంత్రి పదవి ప్రజా తీర్పు ద్వారా కాంగ్రెస్ పార్టీకి నాకు అవకాశం ఇచ్చింది అధ్యక్ష.